హలో అండి, హాయ్, నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అయితే బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి కరివేపాకు బజ్జీలు. ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి హెల్తీ ఫుడ్ చాలా బాగుంటుంది. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళకు ఎవరైనా తినచ్చు. కరివేపాకు అంటేనే హెల్తీ కదా. ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. అందుకని నేను ట్రై చేశాను, చాలా బాగుంది టేస్ట్ అయితే. మా పిల్లలు అనేది మొత్తంగా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, హెల్దీ ఫుడ్ కూడా. దానికోసం ఒక కప్పు శనగపిండి తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని దాంట్లో రుచికి సరిపడా కారం, ఉప్పు, కొద్దిగా ఓము వేసుకొని నీళ్ళు పోసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలి. పిండి మెల్లమెల్లగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా, మరీ బజ్జీల కంటెంట్స్ కాకుండా కొంచెం లూజ్గా కలుపుకోవాలి పిండి అనేది. ఇలా వాటర్ మధ్య మధ్యలో యాడ్ చేస్తూ పిండిని బాగా కలపాలి, ఉండకట్టకుండా చూసుకోవాలి. మరీ ఎక్కువ గట్టిగా అసలు ఉండకూడదు, బాగా లూజ్గా ఉంటేనే బాగుంటుంది వీటికి. ఇలా మొత్తం కలిపేసుకొని వాటర్ పోసుకుంటూ పిండి మొత్తం ఇలా వచ్చేలా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కరివేపాకు తీసుకొని పొడి పిండి ఉంటుంది కదా, ఆ పొడి పిండిలో ఈ కరివేపాకు అనేది డిప్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా చేసుకున్న తర్వాత ఒకటొకటిగా చేసుకొని ఇలా పిండి మొత్తం ఇలా కలిపి తర్వాత మనం పక్కన పెట్టు కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండి తీసుకొని ఈ పొడి పిండిలో వేసిన కరివేపాకుని దీంట్లో ఇలా ముంచి విడివిడిగా వచ్చేలా ఇలా ముంచి ఆయిల్లో వేసుకోవాలి. ఒక్క దగ్గరకు వస్తాయి, అందుకని ఇట్లా అనేసి ఆయిల్లో వేసుకోవాలి. ఒకటొకటిగా కొంచెం దూరం దూరంగానే వేసుకోవాలి, ఎందుకంటే అంటుకోకుండా ఉంటుంది. ఇలా వేసి మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు కాలిన తర్వాత దాన్ని పక్కకి తిప్పేసుకోవాలి. మరీ ఎక్కువ మాడనివ్వకూడదు, మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి మొత్తం. మరీ ఎక్కువ మాడిపోయినా బాగుండదు, అలా అని మెత్తగా ఉండకూడదు, కరకర బాగా వస్తాయి. అలా కలర్ గోల్డ్ కలర్కి వచ్చే వరకు ఇవి ఫ్రై కానివ్వాలి. అటు ఇటు తిప్పుకుంటూ ఇవి తీసి పక్కన పెట్టేసుకొని సేమ్ మళ్ళీ అదేవిధంగా ఇలా పొడి పిండిలో కరివేపాకు అనేది డిప్ చేసి తర్వాత మళ్ళీ పిండిలో వేసి ఆయిల్లో వేసుకోవాలి మిగతావన్నీ.
ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే కన్ఫామ్గా నచ్చుతాయి. డిఫరెంట్గా ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా మిగతా అన్నీ వేసుకోవాలి. విడివిడిగా బాగా వస్తాయి, కరకరగా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. మనం ఏది చేసుకున్న పిల్లల కోసమే కదా, మనకు కూడా హెల్త్ చాలా మంచిది. తర్వాత మిగతా అన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.